రైతులకు నా ఒక సలహా ఏంటంటే, మనం బెడ్లు పోసేటప్పుడు బెడ్లు పోసేటప్పటికి ఒక మనం ఫస్ట్ వచ్చేసి డిస్ప్లో వేయాలి. డిస్ప్లో వేసిన తర్వాత రోడ్డువేటర్తో కొట్టాలి, మెత్తగా కొట్టేయాలి గడ్డలు లేకుండా. రోడ్డువేటర్ కొట్టిన తర్వాతకి మనం భూమిలోకి ఇట్లా చెక్కితే ఇది ఎనిమిది ఇంచులు పోవాలి. ఈ స్కేల్ వచ్చేసి ఫీట్ వచ్చేసింది. ఎనిమిది ఇంచులు పోయినప్పుడే బెడ్ వేసినప్పుడు ఆ బెడ్ చకనంగా గట్టిగా ఉంటుంది, గడ్డలా ఉంటుంది, బోదె కరెక్ట్గా వస్తుంది. అప్పుడు మన బోదె వస్తే ఇది ఎనిమిది ఇంచులు ఎప్పుడైతే పోతుందో అప్పుడు పర్వాలేదు అనుకొని మనం బెడ్ వేసేయాలి. బెడ్ వేసినప్పుడు డ్రిప్ వేసుకొని మల్చింగ్ షీట్ వేసుకొని హోల్ పెట్టుకొని మొక్కలు నాటుకుంటే అయిపోతుంది. ఇంకోటి వచ్చేది ఏంటంటే, నేను ఈ పంటలు ఒక మూడు సంవత్సరాలకి వెళ్ళి పండిస్తున్నాను. నాకు వచ్చేసి అవార్డ్స్ కూడా చాలా వరకు వచ్చినాయి, చాలా అంటే చాలా వచ్చినాయి అవార్డ్స్. బయటికి వెళ్ళి కూడా వచ్చినాయి, లోకల్ వచ్చినాయి. నా దగ్గర నా ఫీల్డ్ కాడికి వచ్చేసి మా ఫామ్కి వచ్చేసి ఒక లేదన్నా ఒక పన్నెండు నుంచి పదమూడు వందల వరకు రైతులు వచ్చి చూసి వెళ్ళిపోయారు. ఒక టూరిస్ట్ లాగా ఒక బస్సులు కూడా కట్టుకొని వచ్చారు, తుఫాన్లు కట్టుకొని వచ్చారు. ఏ విధంగా పండిస్తున్నారు మీరు, ఎంత దిగుబడి తీస్తున్నారు అని ఆ గతంలో యూట్యూబ్లో నా వీడియోలు చూసి వచ్చారు. ఎట్లా అంటే ఏ విధంగా పండిస్తే మాకున్నది పది ఎకరాలు ఉంది, పదిహేను ఎకరాలు ఉంది, అంత డెవలప్ మాకు పంటలు రావట్లేదు. ఏంటంటే నేను కేవలం మూడు ఎకరాల ముప్పై మూడు గుంటలలోనే చాలా వరకు అంటే చాలా చాలా వరకు నేను పంటలు ఎల్లదీయడం జరిగింది.